హాయ్ అండి, ఈ వీడియోలో మందార మొక్క ఎప్పుడూ పువ్వులతో నిండి ఉండాలంటే ఏం చేయాలి, ఏ ఫెర్టిలైజర్ ఇవ్వాలి, మందార మొక్కలు పండుబారి రాలిపోకుండా ఉండాలంటే ఏ ఫెర్టిలైజర్ ఇవ్వాలి ఇప్పుడు తెలుసుకుందాం. మా మందారం పువ్వులు చూడండి, పెద్ద సైజులో పువ్వులు పూస్తున్నాయి కదా, కలర్ కూడా చాలా బ్రైట్గా ఉన్నాయి. ఇలా మీ మందార మొక్కలు పూయాలంటే ఇప్పుడు నేను చెప్పే ఫెర్టిలైజర్ ఇవ్వండి. మందార మొగ్గలు రాలిపోవడానికి ముఖ్య కారణం వాతావరణంలో టెంపరేచర్ సడన్గా పెరగడం, సడన్గా తగ్గడం జరిగితే ఆ ఒత్తిడి వల్ల మొగ్గలు పండుబారి రాలిపోతాయి. ఇంకా కాల్షియం మరియు పొటాషియం మొక్కకు సరిగ్గా అందకపోతే కూడా మొగ్గలు పండుబారి రాలిపోతాయి. ఇవి ఎగ్షెల్స్ అండి. కోడిగుడ్డు పెంకులని కొన్ని కలెక్ట్ చేసుకుని ఇలా పొడిలాగా చేసుకోండి. గుడ్డు పెంకుల్లో కాల్షియం బాగా ఉంటుంది, మొగ్గలు బలంగా వస్తాయి, కొమ్మలు దృఢంగా వస్తాయి, పెద్ద సైజులో పువ్వులు పూస్తాయి కాల్షియం వల్ల. ఒక్క చెంచా గుడ్డు పెంకుల పొడి వేయండి కుండీలో, ఇలా మొక్క మొదట్లో వేయాలి. ఈ ఫెర్టిలైజర్ మీరు నెల రోజులకు ఒకసారి ప్రతి మందార మొక్కకు ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత పువ్వులు ఎక్కువ పూయడానికి ఇది పొటాషియం అండి, మ్యూరేట్ ఆఫ్ పొటాష్ అంటారు. ఇది అర చెంచా 15 రోజులకు ఒకసారి ఇవ్వాల్సి ఉంటుంది. ఈ రెండు ఫెర్టిలైజర్స్ మందార మొక్కకు ఇచ్చి చూడండి, మొగ్గలు రాలే సమస్య తగ్గుతుంది, పూలు మొక్క నిండా పూస్తాయి. మన దగ్గర పూల మొక్కలు బాగా పూయడానికి కావాల్సిన fertilisers DAP, potash, Epsom salt, Almix cake, cow manure, vermicompost సేల్కి ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. Happy gardening, bye.